హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. అప్పటికప్పుడు స్వీట్ ఏమన్నా తినాలనిపిస్తే ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలు, చాలా ఈజీగా అండ్ టేస్టీగా 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఈ బెల్లం కొబ్బరి ఉండలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరిని ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ కొంచెం తురుముకున్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే తురుమైనా తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకం కోసం ఒక ప్యాన్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోనే సగం కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవచ్చు. తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఈ బెల్లాన్నంతా కరిగించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి బాగా కలుపుతూ ఉడికించాలి. బెల్లంలో ఏమన్నా నారలు కానీ రాళ్ళు కానీ ఉన్నట్లయితే ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక బెల్లం సిరప్ని ఒకసారి వడకట్టి తీసుకోవాలి. బెల్లం అంతా కరిగి ఇలా ఒక తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక తీగపాకం వచ్చాక తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలిసేలాగా అంత బాగా కలుపుకున్నాక తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2 లేదా 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి 2 నిమిషాలు అంత బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నవైనా లేదంటే ఇంకొంచెం పెద్దవైనా ఉండలు చేసుకోవచ్చు. బెల్లం పాకం ముదిరిన కొబ్బరి వేశాక మరీ ఎక్కువగా ఉడికించిన రుచి బాగుంటుంది, కానీ కొబ్బరి ఉండలు గట్టిగా వస్తాయి. కొబ్బరి ఉండలు సాఫ్ట్గా ఉండాలంటే ఒక తీగ పాకం వచ్చి రాగానే కొబ్బరి వేయాలి.
ఇలానే అన్ని ఉండలు చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పైన కొంచెం తురుముకున్న కొబ్బరి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 లేదా 20 రోజుల పాటు స్టోర్ ఉంటాయి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.